oh పట్టణంలో కో నాయకులు ప్రజలు స్వచ్ఛంద సంస్థలు విద్యా సంస్థలు డాక్టర్స్ న్యాయర్సు అన్ని వర్గాల ప్రజలు ఎంతో ఉత్సాహంగా మన దేశ ఆర్మీకి సన్నిభావంగా పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మన దేశ విడుదల జరిగినప్పటి నుంచి కూడా మన దేశ అభివృద్ధికి ఆటంకాలు కలిగించే విధంగా అనేక దేశాలు తమ ప్రయత్నాలను నిరంతరం కూడా చేస్తూనే ఉన్నాయి ముఖ్యంగా భారతదేశం మీదకి పాకిస్తాన్ ద్వారా ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తూ గత అనేక సంవత్సరాలుగా మనందరినీ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం ఈ రోజు మరలా పాకిస్తాన్ అటువంటి ప్రవేశ చర్యలకు పాల్పడుతూ మన దేశంలో ఏదైనా ఒక మనిషి జరిగితే దాన్ని అడ్డుకునే విధంగా మన దేశాన్ని అభివృద్ధిని అడ్డుకునే విధంగా ఈ రోజు నిరంతరం కూడా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఏ విధమైనటువంటి దాడులకు పాల్పడిందో మనందరం కూడా చూసాం రోజు తెహల్గాం దాడులకు సంబంధించి ఇరవై ఆరు మంది మీద విచక్షణ రైతులుగా కాల్పులు జరిపి వారిని ఏ విధంగా చంపిందో మనందరం కూడా చూసాం దీని వెనుక ఈ రోజు పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలన్నీ కూడా ఏ విధంగా ఉన్నాయో మనందరం చూసాం అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మన దేశంలో ఏదైతే మన ఆడపడిచిన మన భారత మహిళల సింధూరాన్ని తెచ్చారు వారు ఆ సింధూరు పేరుతో మన గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు చేసినటువంటి ఈ ఉగ్రవాదుల లక్ష్యంగా ఉగ్రవాద నిర్మూలకి ఏ విధంగా దాడి చేశామో దానిలో పాల్గొన్నటువంటి భారత వివిధ దళాల సైన్యాధిపతులకు సైన్యులకి అందరికీ సైన్యాలకి అందరికీ కూడా మనందరి సంగీభావం తెలియజేసుకుంటూ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు మనం ఎవరు కూడా చూసాం ఈ రోజు ఈ దాడుల్లో అనేక మంది అమాయకుల ప్రాణాలని పట్టన పరిస్థితి అటువంటి దాడులను ప్రతీకారం తీర్చుకునే విధంగా ఉగ్రవాదుల మండలాలన్నింటినీ కూడా కనుక్కొని వాటిని విధ్వంసం చేసే విధంగా ఈ రోజు సింగూర్ ఆపరేషన్ ద్వారా మనం చేసినటువంటి ఏదైతే ఈ దాడుల మన సైనిక బలం ఏంటనేది ఈ రోజు ప్రపంచానికి తెలిసిందనే ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నాం ఈ రోజు అనేక దేశాలు మనల్ని తక్కువగా అంచనా వేసినాయి భారతదేశం సైన్య బలం ఏంటనేది ఈ రోజు మన ప్రధానమంత్రి మోడీ గారు సైన్య బలాన్ని ప్రపంచానికి చూపించి మనకి సపోర్ట్ సరిపోతున్నా లేకపోయినా మన దేశ ప్రజల రక్షణకి మన దేశ ప్రజల రక్షణకి మన దేశ మన దేశ భవిష్యత్తుకి మన దేశ భద్రతకి ఎటువంటి త కలిగిన దాని మీద దాడులు చేసి దాన్ని సమానంగా నిర్మూలించే విధంగా ఈ రోజు భారతదేశం ఒక శక్తిగా ఎదిరిదనేది ఈ రోజు ప్రపంచం అంతా కూడా తెలుసుకునేటువంటి పరిస్థితి ఈ రోజు అనేక మంది సైనికులు పోరాడారు మనకు రక్షణగా నిలిచారు పాకిస్తాన్ కాలగానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి ప్రధానమంత్రి మోడీ గారు ఈ రోజు ఆ విధంగా ఏదైతే మనం చేసినటువంటి ఉగ్రవాదులు దాడులు ఉన్నాయో భారతదేశ ప్రజలందరూ కూడా నూట నలభై నాలుగు కోట్ల మంది ప్రజలందరూ కూడా మోడీ గారు ఏమంటుంది మనందరం కూడా దేశం ఒకటే మనమంతా ఒకటి అనే నినాదాన్ని ఈ రోజు ప్రపంచ దేశాలన్నిటికీ కూడా ఒక నినాదాన్ని ఇవ్వడం జరిగింది ఈ రోజు అనేక మంది ప్రాణాలు అడ్డుపెట్టుకుని ఈ రోజు వారు చేసినటువంటి ఏదైతే ఉన్నాయో కుట్రలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొని ఈ రోజు భారతదేశ సైనిక బలాన్ని మనం నిరూపించుకున్నాం ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ పొరుగు పెట్టయినటువంటి మురళీ ఈ రోజు వీరోచితంగా పోరాటం చేసి ఈరోజు దానిలో రోజు మరణించడం చాలా దురదృష్టకరం ఈ రోజు వారిని స్ఫూర్తిగా మీతో మనందరూ కూడా తీసుకుని ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం రోజు ప్రపంచంలో యొక్క ఆర్థిక శక్తిగా ఎదుర్కొంది రాబోయే సంవత్సరాల్లో మొదటి మూడు స్థానాల్లో నిలవాలనేది ఈ ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు నచ్చు దానికి అనుగుణంగా ఈరోజు అనేక మంది అనేక దేశాలు ఎన్నో కుట్రల తనుతూ మన ఆర్థిక వ్యవస్థని ఈ రోజు నెరవేరం చేసిన బలహీన పరచాలని ఒక దురావాచంతో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మన బలం మన నాయకుడు మోడీ గారు చెప్పేటటువంటి సమాధానం సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ యాత్రలో పాల్గొని ఈ రోజు దేశ వ్యాప్తంగా అనేక మంది తిరంగా యాత్రను చేసి అదేవిధంగా మన తనకపట్నంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంకరేశ్వరి గారు మీరందరూ కూడా విజయవాడ వేదికగా తిరంగా యాత్ర చేసి మన బలం మన ఏంటనేది తెలియజేశాం అదేవిధంగా మనందరం కూడా మన ప్రధానమంత్రి మోడీ గారికి మీ వెంట మేమున్నాం ఎట్టి భారతదేశం యొక్క భద్రత సమర్థత సమగ్ర భావాన్ని పెంచే విధంగా ఈ రోజు వారికి సంఘీభావం ప్రకటించడం ఎంతో సంతోషమైన సందర్భంగా తెలియజేసుకుంటూ ఇదే విధంగా మనందరం కూడా భవిష్యత్తులో దేశం కోసం కుల మతాలకు అతీతంగా వర్గాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా చేయి చేయి కలిపి మన దేశాన్ని కాపాడుకోవాలి మన ఆర్థిక భవిష్యత్తును నిర్మించుకోవాలి భావితరాల భవిష్యత్తుని ఒక అభివృద్ధి చెందినటువంటి దేశంలో భవిష్యత్తులో ప్రపంచంలోనే ఒక అగ్రమగామి దేశంగా భారతదేశం ఎదుర్కొంది దానికి మనందరం కూడా పాటుపడే విధంగా కృషి చేయాలనే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ రోజు అనేక మంది తనుపట్టనే కులమతాలకు అతీతంగా తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు అలాగే స్వచ్ఛంద సంస్థలు వివిధ సంస్థలు ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయటం అదేవిధంగా ఈరోజు మాజీ సైన్యాధికారి అందరూ సైన్యంలో పనిచేసినటువంటి వారందరూ కూడా ఈ రోజు ఇక్కడ రావటం వారు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు వేరు జయాలందరికీ వందనాలు తెలియజేసుకుంటూ అమర్ రాజే మొదల మురళీ నాయక్ అమర్ రాజే మురళీ నాయక్ అమర్ రాజే మురళీ నాయక్ భారత్ మాతాజీ भारत माता के भारत माता के रंगे रंगे रंग जे रंगे जय हिंद जय हिंद